ఇవాళ మన కర్రీ వచ్చేసి బీఫ్ ఫ్రై. ఏంటి బీఫ్ ఫ్రై అన్నావు కానీ ఎలా కనిపిస్తుంది అనేసి అనుకుంటున్నారేమో. ఏం లేదండి, చిన్నపిల్లలైనా సరే ముసలి వాళ్ళైనా సరే మెత్తగా సాఫ్ట్గా ఈజీగా తినగలిగేలాగా బీఫ్ ఫ్రైని చాలా సింపుల్ ప్రొసీజర్లో చేశాను. చూడండి, చాలా సాఫ్ట్గా కూడా చేశాను. ఎంత సాఫ్ట్గా వచ్చిందంటే చాలా చాలా సాఫ్ట్గా ఎలా వచ్చిందో చూసారా. మరీ ఫ్రైలాగా చేసామనుకోండి చిన్నపిల్లలు ముసలి వాళ్ళు కొంచెం తినటం కష్టంగా ఉంటుంది కదా, వాళ్ళని ఉద్దేశించి ఇది చేశాను. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం. ముందుగా నేను బీఫ్ మాంసాన్ని ఒక హాఫ్ కేజీ తెప్పించాను. చూడండి, హాఫ్ కేజీ ఇది చిన్న చిన్న పీసెస్ లాగా ఇలా మీడియం పీసెస్ కట్ చేసుకోవాలి. మనకు పెద్ద పీస్ ఇస్తారు వాళ్ళు, మనం చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ఇది 4-5 సార్లు వాటర్లో కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇలా మంచినీళ్ళు తీసుకొని మనం కడిగేసుకున్న మాంసం ఉంది కదా, అదంతా తీసి ఇలా వాటర్లో వేసుకోవాలి. ఇలా ఉడకబెడితే పిల్లలైనా సరే ముసలి వాళ్ళైనా సరే మెత్తగా తింటారండి. ఎందుకంటే ఈ మాంసం చాలా గట్టిగా ఉంటుంది, అందుకనేసి ఇలా వాటర్లో ఉడకబెడుతున్నాను. టేస్ట్ ఏం మారదండి, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను, ఒకసారి ట్రై చేయండి. ఇలా వాటర్ పోసాను కదా, హాఫ్ కేజీకి ఒక 2 గ్లాసు వాటర్ పోసాను. ఇలా పసుపు ఉప్పు వేసి మనం దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉడికించుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయేలా ఉడికించుకోవాలండి. అర్థమయ్యేలా చెప్పాలంటే చూడండి, ఇక్కడ అంతా వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ వచ్చేసింది కదా ఈ మాంసంలోంచి. ఇలా ఉడికించుకోవాలి. ఉడికించి దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాం అండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దీంట్లో 3 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను నేను, ఎందుకంటే మాంసం కాబట్టి ఖచ్చితంగా ఆయిల్ పడుతుంది. చూడండి, ఇక్కడ 3 స్పూన్లు వేసాను కదా. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం దీంట్లోనే కొంచెం షాజీరా వేసుకోవాలండి. మీ దగ్గర లేకపోతే జీలకర్ర అయినా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఎక్కువ కూడా అవసరం లేదు. చూసారా, షాజీరా కొంచెం హాఫ్ స్పూన్లో కూడా కొంచెం తక్కువ. అలాగే 2 లవంగాలు, కొంచెం చెక్క అండి. ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఎక్కువ మసాలాలు కూడా పట్టదు, ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలైనా సరే పెద్దలైనా సరే చాలా చాలా ఈజీగా తినొచ్చు, మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చేసే ప్రొసీజర్లో ట్రై చేయండి, సూపర్గా వస్తుంది. చూసారు, ఇవి లైట్గా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో ఒక ఉల్లిగడ్డ పొడుగ్గా ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఆనియన్స్ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం హాఫ్ ఫ్రై అయితే సరిపోతుంది. కర్రీ చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ 2 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకున్నాను, ఒక టమాటా కూడా చిన్నగా కట్ చేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం త్వరగా మగ్గటం కోసం కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. మనం ఇందాక మాంసంలో కూడా ఉప్పు పసుపు వేసి ఉడికించుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకండి. ఇదంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇదంతా ఇట్లా మగ్గిపోయింది చూసారా. ఇక్కడే మనం ఇందాక ఉడికించుకున్న మాంసాన్ని వేసుకోవాలి. ఈ మాంసం కూడా ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. అలాగే మీలో ఎంతమంది కర్రీని తింటారు, బీఫ్ కర్రీని తినేవాళ్ళు కామెంట్ చేయండి. అలాగే దీని టేస్ట్ ఎలా ఉంటుందో కూడా చెప్పండి. ప్రతి ఒక్కరు ఈ వీడియో చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఇంకొంచెం కొత్తిమీర వేస్తున్నాను చూడండి. ఇలా వేస్తే చాలా బాగుంటుంది కదా, అందుకని నేను ఇక్కడ కొంచెం వేస్తున్నాను చూడండి. ఇదంతా కొంచెం బాగా కలిసేలా కలుపుకోవాలి. అలాగే ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసాను. ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇక్కడ 2 స్పూన్లు కారం వేస్తున్నాను. ఆశీర్వాద్ కారపొడి అండి, కారం తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తున్నాను. 2 స్పూన్లు, కారం అంతగా ఉండదు.
కారం ఎక్కువ ఉండేటట్టయితే స్పూన్నర వేసుకోండి, ఎందుకంటే మనం చేస్తుంది హాఫ్ కేజీ కాబట్టి. ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఇది మొత్తం బాగా కలిపేసాం కదా. చాలా నేను చేసే ప్రతి కూర మసాలాలు కారం తక్కువగా ఉంటుందండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టంగా ఇప్పుడున్న హెల్త్ ప్రాబ్లం వల్ల ఇలా చేస్తూ ఉంటాను. తప్పకుండా ఈ వీడియోలు మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే స్టార్స్ వస్తున్నాయి, ప్లీజ్ ప్రతి ఒక్కరు స్టార్స్ ట్యాప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నన్ను ఆదరించే వాళ్ళు, నన్ను ఇష్టపడే వాళ్ళు ప్రతి ఒక్కరు నాకు కామెంట్ చేసి లైక్ చేసి ఆ స్టార్స్ ట్యాప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడండి, అందరికీ షేర్ చేయండి. చూడండి, ఇక్కడ అంతా మంచిగా ఉప్పు కారం అంతా పట్టిన తర్వాత టీ గ్లాస్లో కూడా ఒక హాఫ్ గ్లాసే వాటర్ పోసాను. చూడండి, ఎక్కువ కూడా పోయలేదు, కొంచెం అడుగంటకుండా ఉండాలనేసి నేను ఇది పోస్తున్నాను. అలాగే ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. చూడండి, ధనియాల పొడి ఇంతేనండి. అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, ధనియాల పొడి, అంతే, ఎక్కువ మసాలాలు ఏమి వేయలేదు చూసారు. అలాగే ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఇదంతా కలిపిన తర్వాత మొత్తం ఆ వాటర్ అంతా ఇంకిపోయి మొత్తం ఇలా రెడీ అయిపోయింది కదా. జస్ట్ ఇంక 2 నిమిషాలు అయితే కర్రీ రెడీ అయిపోతుందండి. చూడండి, ఫ్రై, బీఫ్ ఫ్రై చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదా. చూడండి, ఇక్కడ అయిపోయింది. 2 మినిట్స్ తర్వాత బీఫ్ ఫ్రై చాలా ఇలా చేసి పెట్టండి, పెద్దలైనా పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. అలాగే దీంట్లో మంచి పోషకాలు కూడా ఉన్నాయి, ప్రతి ఒక్కరు తప్పకుండా తింటారని. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతారని కోరుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి. Bye friends.